Thank you Jesus. Hallelujah. Thank you Father. Thank you Father. Hallelujah. Welcome, welcome. Thank you Jesus. Praise Lord. Good morning. ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం దేవుని వాక్యం విని మీరు బలం పొందుతున్నారని నేను సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. సో మరలా ఈ దినం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని పంచుకొని మీకోసం ఈ ఉదయకాలము మీకోసం ప్రార్థన చేయాలని నేను ఆశపడుతున్నాను. ప్రభు నడిపిస్తున్నాడు. Hallelujah, hallelujah. So thank you Jesus Christ. ఈ దినం మీకా గ్రంథం నుంచి 7వ అధ్యాయం, మీకా గ్రంథము 7వ అధ్యాయం మొదటి వచనాన్ని మీకోసం నేను చదివి వినిపిస్తాను. వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాత, ద్రాక్ష పండ్లు పరిగే ఏరుకొనిన తర్వాత ఎలాగుండో నా స్థితి అలాగేనున్నది. ద్రాక్ష పండ్లు గెల ఒకటియు లేకపోయెను, నా ప్రాణము ఇష్టమైన ఒక కొత్త అంజూరపు పండైనను లేకపోయెను. రెండవ వచనం, భక్తుడు దేశములో లేకపోయిన జనులు యథార్థపరుడు ఒకడూ లేడు, అందరూ ప్రాణహాని చేయుటకే పొంచియుండు వారై ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గును. హల్లెలూయా. ఈ లేఖనంలో దేవుని వాక్యంలో మీకా గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం ఇదేంటిదంటే, మీకా అనే దైవజనుడు తన సారో అంటే తన ఆవేదన, తన రోదన, తన బాధను ఇజ్రాయెల్ పట్ల, ఇజ్రాయెల్ పాపముల పట్ల, ఇజ్రాయెల్ బాధించబడుతూ అయినను దేవుని వైపు తిరగక ఇంకనూ అదే స్థితిలో ఉండడం, పడిపోయిన అదే స్థితిలో ఉండడం అని ఆ ఇజ్రాయెల్ విషయంలో ప్రవచిస్తున్నాడు. తనకు కలిగిన దర్శనము, తనకు కలిగిన ఇజ్రాయెల్ పట్ల ఉన్న దర్శనాన్ని, ప్రత్యక్షతని ఆయన వివరిస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, ప్రవచిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సో వారి పరిస్థితి ఎలా ఉందంటే, ఆ సమ్మర్లో ఓకే ఆ పరిగే ఏరుకున్నట్టుగా, అంటే ఒక్క ఆ చెట్టుకి ఒక ద్రాక్ష గల లేకపోవడం వల్ల ఓకే వాళ్ళ స్థితి ఎలా అయిపోయిందంటే ఏరుకునే స్థితి, అంటే దొరకని స్థితి, అంటే లైక్ ఎ డ్రై like a dry place, ఏదో పడిపోయినట్టుగా, ఏదో ఇబ్బందికరంగా వాళ్ళ జీవితం అలా ముందు కొనసాగుతూ ఉన్నది. హల్లెలూయా. ఈ దినం ఈ మార్నింగ్ ఈ లైవ్లో వాక్యం వింటున్న నీ విషయంలో ఒకవేళ అదే స్థితిలో నువ్వు ఉన్నట్టయితే today I'm encouraging again. Hallelujah. ఒకవేళ నీ లైఫ్ ఎవ్రీడే నీ జీవితం అంతా సారోఫుల్గా, వేదనతో, బాధలతో నువ్వు వెలబుచ్చుతున్నట్టయితే, బాధపడుతున్నట్టయితే, అయ్యో అట్లయిపోయింది నా విషయం, నా జాబ్ ఇలా అయిపోయింది, నా ఫ్యామిలీ ఇలా అయిపోయింది, నా కుటుంబ పరిస్థితి ఇలా అయిపోయింది, ఒకప్పుడు చాలా బాగున్నాను నేను, ఒకప్పుడు బాగా ప్రార్థనా పరురాల్ని, ఒకప్పుడు నేను ఎంతగానో దేవుని వెతికే వ్యక్తిని, కానీ ఇప్పుడు నా పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా లేవు, నేను సరిగ్గా ముందుకు నడవలేకపోతున్నాను, జీవించలేకపోతున్నాను, సరైన సంపాదన నాకు లేకపోతా ఉంది అని ఒకవేళ దుఃఖకరంగా నీవు వెళ్ళబుస్తున్నట్టయితే, ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వారికి వ్యతిరేకంగా జీవిస్తారు, లేదా వాళ్ళ స్నేహితులు ఎంతగానో ప్రాణంగా ప్రాణం స్నేహం చూపించి, ప్రేమ చూపించి వాళ్ళే వారికి వ్యతిరేకమైన ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. కానీ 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 ఒక విషయం చెప్తున్నాను, ట్రై టు అండర్స్టాండ్. దేవుని హృదయాన్ని నీ విషయంలో ఎలా ఉందో నువ్వు అర్థం చేసుకోగలిగితే really you are a blessed person. Hallelujah. నేను ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనుషులు ఏమి నీ పట్ల ఆలోచిస్తున్నారో, బంధువులు నీ పట్ల ఏం ఆలోచిస్తున్నారో, స్నేహితులు ఎలా ఆలోచిస్తున్నారో, నీ బ్రదర్ సిస్టర్ ఎలా ఆలోచిస్తున్నారో, దేవుడు అలా ఆలోచించడు నీ పట్ల. దేవుడు నీ పట్ల ఒక ఆలోచన కలిగి ఉంటాడు, ఒక దర్శనం కలిగి ఉంటాడు, ఒక ప్రణాళికను కలిగి ఉంటాడు ఆయన. హల్లెలూయా. నువ్వు ఆలోచించినట్టుగా ఉండదు. ఓ దేవుడు ఇంతేనా, ఇట్లేనా, అలానేనా అలానేనా, no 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 no. Israel పట్ల చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ శత్రువుగా ఉన్నను ఇజ్రాయెల్ని దేవుడు లేపుతూనే ఉన్నాడు, తిరిగి లేపుతూనే ఉన్నాడు. పడిపోతున్నా కూడా ఏదో ఒక ప్రవక్తను పంపిస్తాడు, మరలా వాళ్ళని లేపుతాడు, మరలా వారికి వాగ్దానం జ్ఞాపకం చేస్తాడు, మరలా వారికి ప్రవచనాలు జ్ఞాపకం చేస్తాడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటవచ్చు ఒకవేళ ఏదో తప్పిదం వల్ల, ఏదో బలహీనత వల్ల పడిపోయినా అని. నేను చెప్తున్నాను కదా, నీవు దేవుడు విడిచి పెట్టలేని స్థితిలో ఉన్నావు. హల్లెలూయా. నీవు యేసుక్రీస్తు యొక్క నామాన్ని అంగీకరించి ఆయన రక్తంలో కడగబడ్డావు కాబట్టి ఆయన నిన్ను విడిచిపెట్టలేని స్థితిలో ఉన్నావు. నువ్వు అనుకోవద్దు దేవుడు నన్ను విడిచిపెట్టాడని. కొన్నిసార్లు ఆ డ్రై సిచ్యువేషన్లో మనం వెళ్తున్నప్పుడు మన ఆలోచన మనకి భయాన్ని కలగజేస్తుంది. ఓ అయిపోయింది నా లైఫ్, ఖతమోగయా అని అనుకుంటాం. నో, God will raise again. Hallelujah. మునుపటి కంటే అధికమైన మేలు నీ జీవితంలో జరిగించగలుగుతాడు. మునుపటి కంటే తిరిగి మరలా నిన్ను ఆశీర్వదించగలుగుతాడు. హల్లెలూయా. ఇది ఏదో నిన్ను బలపరచడం కాదు, this is true, ఇది రియల్. హల్లెలూయా. బాగా హెచ్చింపబడి బాగా బలం పొందుతూ హంబుల్నెస్గా ఉన్న వాళ్ళని కొద్దిసేపు మాట్లాడి వాళ్ళతోని ఆ సంభాషణ చేయి. నిజంగా దేవుడు నీ జీవితంలో ఏం చేశాడు బ్రదర్ అని వాళ్ళు ఎంతగానో సాక్ష్యం ప్రభు గురించి చెప్పగలుగుతారు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా ప్రభు మరలా చేయగలుగుతాడు. గాడ్ మరలా రైజ్ చేయగలుగుతాడు. హల్లెలూయా. బైబిల్లో ఒక వ్యక్తి చూడండి, ఆ సమరయుడు, మంచి సమరయుడు అంటూ ఉంటాం మనం. యూదులు వచ్చారు, అంటే బాగా యాజకులు వచ్చారు, వేరే వేరే వారు ఎవరో వచ్చారు. పడిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరికి ఎవరు పట్టించుకోలే. కానీ ఒక సమరయుడు వచ్చి అతను మరలా లేపి అతని హాస్పిటల్కి తీసుకెళ్ళి అతనికి కావాల్సిన ప్రతిదీ సమకూర్చాడు. Your God is like that. నువ్వు ఒకవేళ ఏ స్థితిలో పడిపోయినా, సారోఫుల్గా నీ లైఫ్ నిన్ను ముందుకెళ్తున్నా, గాడ్ ఇష్టపడడు. గాడ్ ఇష్టపడడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటిదంటే, నువ్వు పడిపోయినప్పుడు పడిపోయినట్టుగా నువ్వు ఆలోచన చేస్తావు. పడిపోయినట్టుగా అయిపోయింది, ఫినిష్ ఫినిష్ అని నువ్వు ఆలోచన చేస్తావు. నో, స్క్రిప్చర్ అలా చెప్పట్లేదు, వాక్యం అలా చెప్పట్లేదు. ఏంటి తెలుసా? యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16 వచనం ఏముందంటే, నిన్ను నా అరచేతిలో చెక్కి ఉన్నాను అని చెప్తాడు. హల్లెలూయా. నువ్వు ఈ స్క్రిప్చర్ని జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే చూడండి, కింద పడిపోయినట్టుగా, లైఫ్ అంతా అయిపోయినట్టుగా, ఇక నా జీవితం ఇంతే అన్నట్టుగా నువ్వు అనుకుంటావు, అలా కనిపిస్తుంది, నువ్వు అలానే చూస్తూ ఉంటావు. కానీ స్క్రిప్చర్ ఏం చెప్తుంది? నేను నిన్ను నా అరచేతిలో చెక్కి ఉన్నాను. నేను నిన్ను అంటే God is talking about you and me, those who are in Christ Jesus. Hallelujah. నువ్వు పడిపోయినట్టుగా అని అనుకుంటున్నావు, కానీ ప్రభు చేతిలోంచి పడలే. పడిపోయినట్టుగా నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుని హస్తంలో నుంచి నువ్వు పడిపోలే. Praise the Lord. So still you are in God's hands. ఇంకనూ ఆయన చేతిలోనే నువ్వు ఉన్నావు, ఇంకనూ ఆయన చేతిలోనే నువ్వు ఉన్నావు. హల్లెలూయా. అందుకనే నువ్వు పడిపోయినట్టుగా ఆలోచన చేస్తే నీ జీవితం అంతా అట్లనే పోతూ ఉంటుంది. ఒకవేళ ఏదో తప్పిదం చేతనో, ఒకవేళ శత్రువు ఆలోచన చేతనో, లేకపోతే ఇంకొకరి జలస్ చేతనో, లేకపోతే నీ అజ్ఞానాన్ని బట్టి ఒకవేళ వెనక్కి రావచ్చు, పడిపోయవచ్చు, బలహీన పడవచ్చు, కానీ రైజ్ అప్ అగైన్.
నీకు స్క్రిప్చర్ ఉంది, ప్రార్థన ఉంది, ఓకే, ఇంకొకరు బలపరిచే వాళ్ళు ఉన్నారు. తిరిగి లేపబడు, తిరిగి దేవుని కొరకు లేపబడు. హల్లెలూయా. తిరిగి నీ దర్శనం కొరకు పరిగెత్తు, తిరిగి నీ గమ్యం యొద్దకు చేరడానికి ప్రయత్నం చేయి. హల్లెలూయా. సారోఫుల్గా కాదు నీ లైఫ్ వెళ్ళాల్సింది, జాయ్ఫుల్గా ముందుకు వెళ్ళాలా. Because you are carrying God, you have living God. సజీవుడైన దేవుడు నీ పక్షాన నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్లో కొన్ని స్క్రిప్చర్స్ ఉంటాయి. పెంట కుప్పంలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఉన్నత స్థితిలో నిలబెడతారంట. ఎవరైతే అందరూ వ్యతిరేకంగా ఉంటుందో దేవుడు వారి పక్షాన నిలబడతాడంట. బా భలే ఉంటుందండి మాటలు. Praise the Lord. అందుకని ఈ దైవజనుడు ఏమంటాడు చూడండి, 7వ అధ్యాయం, మీరు ఆ అధ్యాయం మొత్తం చదవగలిగితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే చూడండి, ఆ 7వ అధ్యాయం 7వ వచనంలో ఉంది, మీకోసం నేను చదువుతా. 7వ అధ్యాయం 7వ వచనం, మీకా, అయినను యెహోవా కొరకు ఎదురు చూచెదను, పడిపోయినను ఎలా ఉన్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే తిరిగి తనకు తాను ఎంకరేజ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా అయిపోయింది కదా, అలా అయిపోయింది కదా, నా బండి సరిగా నడవట్లేదు కదా, no problem, again I will focus on God, again I will focus on God. ఆయన ఆశీర్వాదం కోసం, ఆయన దీవెన కోసం, ఆయన లేవనెత్తడం కోసం, ఆయన ప్రత్యేకమైన కృప కోసం నేను ప్రభు కోసం ఎదురు చూస్తాను. అలా నువ్వు అనుకోవచ్చు ఎవరో వచ్చి నిన్ను లేపుతాడని. నో నో నో, దేవుడు ఒక్కడే నిన్ను లేవనెత్తగలుగుతాడు, దేవుడు ఒక్కడే నిన్ను ఆశీర్వదించగలుగుతాడు, దేవుడు ఒక్కడే మరలా నీ స్థితిని మార్చగలుగుతాడు. హల్లెలూయా. మనుషులు ఎన్ని మాటలు అన్నా అన్ని, బంధువులు ఎన్నన్నా చెప్పని, that is not your life. అది నీ జీవితం కాదు, అది నీ పట్ల ఉన్న ఉన్నతమైన చిత్తము కాదు. దేవుడు నీ కొరకు ఏదైతే చెప్పి ఉన్నాడో క్రీస్తులోకి వచ్చిన తర్వాత అదే నిజము, అదే పర్ఫెక్ట్, అదే future. Don't worry about your future, your future is in God. నీ ఫ్యూచర్ గురించి ఆలోచన చేయకు, నీ ఫ్యూచర్ అంతా గాడ్లో ఉంది. So focus on God. దేవుని వైపే నీ కనులు ఎత్తగలిగితే దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు. దైవజనుడు మాట్లాడుతున్న మాటలు విందాం. ఆయనను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉందును. ఇలాంటి పరిస్థితి నువ్వు ఉండగలిగితే, ఇలాంటి పనులు నువ్వు చేయగలిగితే, దేవుడు ఎక్కడైతే నువ్వు ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే కోల్పోయావో, ఎక్కడైతే నీవు లేని అంటే నువ్వు పడిపోయిన స్థితిలో ప్రజలకు కనిపించావో అదే ప్లేస్లో, అదే స్థితిలో దేవుడు మరలా నిన్ను లేపగలుగుతాడు. Only focusing on God. దేవుని వైపు చూడడం, దేవుని కొరకు నువ్వు ఎదురు చూడడం, నూతన బలాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మాటలు ఉదయకాలం మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. మరలా మీకు చదువుతాను నేను, వినండి. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా సరే, అందరూ నిన్ను తోసివేసినా నీ ప్రార్థన చాలా శక్తివంతమైనది. నీవు మరలా ఆయన సన్నిధిలో మోకాలొంగి ఆయన వైపు నువ్వు చేతులు ఎత్తగలిగితే, లార్డ్ రిమెంబర్ మీ అని ఒక్క మాట. సామ్సన్ అదే మాట అన్నాడు. ఓకే, యోనా అదే మాట అన్నాడు. రిమెంబర్ మీ వన్స్, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, that's it. భూగర్భంలో ఉన్న వ్యక్తి కూడా మరలా బయటకు వచ్చేసాడు. హల్లెలూయా. నీ విషయంలో కూడా, నీ జీవితంలో కూడా దేవుడు చేయగలుగుతాడు. ఉదయకాలంలో encouraging, again pray, again pray again. నీ ప్రార్థన దేవుడు వింటాడు. Hello my sister, hello my brother, God will hear your prayer. ఆయన వినడానికి వినలేకుండా ఆయన చెవులు మూతబడలేదు. నీ ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు నీ ప్రార్థన వింటూనే ఉన్నాడు. నిన్నే గాడ్ ఫోకస్ చేస్తున్నాడు. హల్లెలూయా. 8వ వచనం చదువుదాం. నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును. ఎక్కడిదండి ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత బలం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? తనకు తాను చెప్తున్నాడు. ఎందుకు తెలుసా? నేను మనుషుని కలిగి లేను, నేను మనుషుల వైపు చూడట్లేదు, ఎవరో నన్ను ఆదరిస్తారు, ఎవరో నన్ను బలపరుస్తారో నేను చూడట్లేదు. నేను సజీవుడైన దేవుని నేను కలిగి ఉన్నాను, ఆయన వైపు నేను కనుస్తున్నాను. కాబట్టి శత్రువా నా మీద అతిశయింపవద్దు. నేను చెప్తున్నాను, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నట్టు నువ్వు ఆలోచన చేస్తే, నా బ్రతికింతే అని నువ్వు ఆలోచన చేస్తున్నట్టయితే శత్రువు నీ మీద అతిశయించడం మొదలు పెడతాడు. సో శత్రువుకి నీవు అవకాశం ఇవ్వద్దు అంటే ఆ పడిన స్థితిలోనే, ఆ బలహీనత ఉన్న పరిస్థితిలోనే, చాలీ చాలని పరిస్థితులు ఉన్నప్పుడే, నీ జోబులో ఆ డబ్బులు లేనప్పుడే నువ్వేం చెప్పాలి తెలుసా? శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను పడిపోయినను, నాకు లేకున్నను దేవుడు నన్ను దీవిస్తాడు. ఈ మాటలు ఒక వాతావరణాన్ని కలగజేస్తాయి. ఈ మాటలు తిరిగి దేవుడు నీ జీవితంలో పనిచేయడానికి అవకాశాన్ని కలగజేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా, praise the Lord. So try to understand. కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా ఉండును. వండర్ఫుల్ అండి, హల్లెలూయా. అంధకారమందు అంటే ఏంటిదంటే అసలు వెలుగు లేని చోట, అవకాశం లేని చోట, <laughs> ఎవరు సహకరించలేని పరిస్థితుల్లో, అర్థమవుతుందా? ఎలాంటి అవకాశాలు లేవు, జాబ్ కానీ, కుటుంబ పరంగా కానీ, వివాహ పరంగా కానీ, ఏ రకంగా నీకు అవకాశం లేకున్నను, కింద పడినను, అంధకారంలో ఉన్నను, బై కన్ఫెషన్ చూసారా, ఒప్పుదల చూసారా ఎలా ఉందో? God will lift you up. మరలా దేవుడు నన్ను లేపుతాడు, మరలా నన్ను దేవుడు బలపరుస్తాడు, మరలా నాకు వెలుగుగా దేవుడే ఉంటాడు, మనుషులు కాదు, మనుషులు కాదు. 99% నీ లైఫ్ పడిపోవడం గల కారణం ఏంటి తెలుసా? You are focusing man, you are not focusing on God. ప్రతి విషయంలో ఆయన మాటను ఆయన వైపే చూడగలిగితే నీ జీవితం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఉన్నత స్థితిలో ఇంపాక్ట్, ఇంకొకరిని ప్రభావితం చేసే రీతిగా దేవుడు నిన్ను బలపరచగలుగుతాడు, హెచ్చించగలుగుతాడు. హల్లెలూయా. నాకు ఇష్టమైన మాట లేదు, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగా నుండును. What a powerful word అండి. స్టిల్ దేవుడు నీకు వెలుగుగానే ఉన్నాడు, దేవుడు నీకు ఆశీర్వాదకరంగానే ఉన్నాడు. My brother, my sister, ఎవరు ఈ మాట వింటున్నా నీకోసమే నీతో మాట్లాడుతున్నా. దీనికంటే ముందు ఒక గంట సేపు మీకు ప్రార్థన చేసి ఈ మాటలు నేను మీకు చెప్తూ ఉన్నాను. This word for you in this morning. నీకోసమే ప్రభు చెప్తూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ప్రభు నిన్ను విడిచిపెట్టాడు, గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. ప్రభు నిన్ను విడిచిపెట్టాడు. మరలా చేతులెత్తి, ప్రభువా నేనున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు ప్రభువా అని జాయ్ఫుల్గా, సంతోషము చేత, ఆనందము చేత తిరిగి నువ్వు ప్రభుని హత్తుకోగలిగితే ప్రభు శక్తి దిగి వస్తుంది, ప్రభు సన్నిధి దిగి వస్తుంది, ప్రభు దీవెన దిగి వస్తుంది, ప్రభు ఆశీర్వాదం దిగి వస్తుంది. దేవుడు తన పరిశుద్ధాత్మ చేత నీ హృదయ అంతరంగంలో మరలా నూతనత్వాన్ని, నూతన ఉజ్జీవాన్ని దేవుడు పురుకొల్పుతాడు. ఆయన కొరకు లేదా ఆయన పరిచర్య కొరకు అన్ని విషయాల్లో దేవుడిని పురుకొల్పగలుగుతాడు. హల్లెలూయా. So speak like this: కింద పడినను నేను లేచును, అంధకారమందు కూర్చున్నను దేవుడే నాకు వెలుగుగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ అధ్యాయం అంతా మరలా ధ్యానించండి. ప్రభు మీతో మాట్లాడును గాక, ప్రభు మిమ్మల్ని దర్శించును గాక. ఈ మాటలు ఒకవేళ నువ్వు విన్నట్టయితే నీ హృదయంలో మరలా ఆదరణ, మరలా విశ్వాసం పురుకొల్పబడినట్టయితే నాతో ఏకీభవించు. ఒక చిన్న ప్రార్థన మీకోసం నేను ప్రార్థన చేసి ముగిస్తాను. తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మీకా గ్రంథము 7వ అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా, 7వ వచనం 8వ వచనం ప్రకారంగా నీవు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రం. అయ్యా, నీవు అయ్యా ఎవరైతే ఈ మాటలు విన్నారో, ఈ వాక్యం విన్నారో, ఎవరైతే వారి చేతులెత్తి అయ్యా వాళ్ళు కన్నీరు కారుస్తూ ఈ ప్రార్థనలో ఒకవేళ ఏకీభవిస్తున్నట్టయితే ఇప్పుడే నీ ప్రత్యక్షత, నీ దర్శనము వారి కలుగును గాక. ఇప్పుడే నీ హస్తము వారి పైకి వచ్చినట్టు నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. బలమైన శక్తి వారిని ఆవరించును గాక. బలమైన అభిషేకం వారిని ఆవరించును గాక. ప్రభువా, నీకు స్తోత్రం. ఒకవేళ పడిపోయిన స్థితిలో వాళ్ళు ఉన్నట్టయితే నువ్వు జ్ఞాపకం చేస్తున్నావు ప్రభువా. యెషయా 49:16 వచనంగా, నువ్వు ఎక్కడ కింద పడలేదు, కానీ నువ్వు నా అరచేతిలో, నేను నిన్ను అరచేతిలో చెక్కి ఉన్నానని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అవునయ్యా, thank you Lord Jesus Christ. ఈ దినం వారిని మరలా ఉజ్జీవంలోకి నడిపించండి, మరలా ప్రార్థనలోకి నడిపించండి, మరలా దీవెన ఆశీర్వాదాల్లోకి నడిపించండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా జాబ్ ఒకవేళ కోల్పోయినట్టయితే, ఒకవేళ వారి దర్శనము నెరవేరదు అనుకున్నట్టయితే, ఈ దినం తిరిగి ఒక సూచక క్రియ, ఒక అద్భుతము వారిని దర్శించి వారితో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నా. Lord, fill them in the name of Jesus Christ. Thank you. ఒకవేళ శత్రువులు, బంధువులు, అయా స్నేహితులు వారందరినీ తోసివేసి వారిని బలహీనపరిచిన ప్రభువా, నీవు మారని దేవుడవు, విడవని దేవుడవు ప్రభువా. ఇప్పుడే వారిని దర్శించండి, శక్తి చేత నింపండి, బలపరచండి లార్డ్, బలపరచమని ప్రార్థన చేస్తున్నా. నూతనమైన కార్యాలు జరిగించి సమాధానపరచమని, నూతనమైన కార్యాలు ఈ దినం నుంచే వారి జీవితాల్లో జరుగునుగాక. నీ కృతజ్ఞత చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొంది ఉంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. God will lift you up again. మరలా. Thank you Father. No problem. God bless you. Okay, so thank you very much. ఈ వాక్యం మీరు విన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి, ఇంకొకరిని బ్లెస్ చేయండి. God bless you. ఒక ప్రార్థన రిక్వెస్ట్ ఉంటే call on that number. Okay, God bless you. God bless you. Praise the Lord. Praise the Lord. Sandeep, praise the Lord. Thank you Lord. Sudharani, praise the Lord. Rajeshwari, praise the Lord. God bless you మా. God bless you. Amen, amen, amen.